నమస్తే అందరికీ. ఏ నిమిషానికి ఏమైతుందో ఎవ్వరికెరక. లండన్ పోదామని విమానం ఎక్కినోళ్ళు ఎక్కినంతసేపట్లనే కానరాని లోకాలకు పోయిర్రు. అదే వాళ్లకు ఆఖరి యాత్ర అవుతుందనుకోలే పాపం. మెడికల్ కాలేజీలో అన్నం తింటున్నోళ్ళ మీదకు విమానం దూసుకొస్తుందని ఎవ్వలన్నా కలగంటారా? అహ్మదాబాద్లా విమానం కూలిన ముచ్చట చూస్తుంటే ఘోరం అనిపించబట్టిందోల్లా. కర్మ వార్తలు కూడా చెప్పుకుందాం. ముందుగాలైతే ఎట్లని చూసేద్దాం పార్రి. పండుగోలుగా చాలైనాయి బళ్ళు, గ్రాండ్ welcome చెప్పిర్రు టీచర్లు. మైనార్టీ స్కూళ్ళు కట్టలేదట కిరాయి, తాళం తీయనని ఓనర్ చేసిండు గాయ్ గాయి. తెనాలిలా ఎవ్వల్ని నిద్రపోనియని నాదెల్ల సారు, చెకింగ్లతోటి ఆఫీసర్లు టీచర్లు అయితుర్రు బేజారు. పదారు గజాల కట్టిర్రు G plus three building, Raghurama sir చూసి ఫీల్ అయిండు థ్రిల్లింగ్. ఇప్పటి సంది పొద్దుగాలనే లేవాలే, పిల్లగాళ్లకు తానం చేపియాలే, జడలేయాలే, పొద్దుగాల టిఫిన్లు చేపియాలే, మధ్యాహ్నం వాళ్ళకు లంచ్ బాక్సులు పెట్టాలి, సాయంత్రానికి స్నాక్స్ పెట్టాలి, ట్యూషన్ కాడ దించాలి, వచ్చినాక హోంవర్కులు చేపియాలి. కాదు కాదు పెద్దోళ్ళే రాయాలి, ప్రాజెక్టు వర్కులు చేయించాలి, అంటే పెద్దోళ్ళే చేయాలి. బళ్ళు చాలా ఉడేమో కానీ ఈ పనులన్నీ మళ్ళా మెడకు చుట్టుకుంటున్నాయి పేరెంట్స్కు. సెలవులైనాక అని ఏడ్చుకుంటూ వస్తారు కదా. ఇక ఆ బడి పిల్లగాళ్ళని కూల్ చేసేటందుకు బల్లల్లా సార్లు ఎట్లా ఎదుర్కొన్నారో అట్లట్లా పోయి అరుచుకొని వద్దాం పార్రి.
ఎండాకాలం సెలవులు అయిపోయి బళ్ళు శాలయ్యే వరకు బండెడు బుక్కుల బ్యాగులు జబ్బకేసుకొని బడి బస్సులు ఎక్కి బడితోవ పట్టిరు పిల్లగాళ్ళు. ఇక కొన్ని జాగాల ప్రైవేట్ స్కూలోళ్ళు అయితే ఏడ్చుకుంటూ వచ్చే పిల్లగాళ్లను ఎంటర్టైన్ చేసినందుకు బడి ఎంట్రన్స్ల కానే బెలూన్లు కట్టించి మిక్కీ మౌస్ బొమ్మలేషం వేపించి పిల్లగాళ్లకు welcome చెప్పిర్రు. ఆ ప్రైవేట్ వాళ్ళు కాబట్టి అట్లా చేసిర్రు, సర్కారు వాళ్ళకి ఏం పట్టింపు ఉంటుంది, వాళ్ళెందుకు ఇట్లా పిల్లలను ఎదుర్కొంటారని అనుకుంటారేమో, అట్లయితే తప్పుల పడ్డట్టే సుమి. ఇక చూడురి, కొత్తగూడెం జిల్లా మణుగూరు కాడున్న సర్కారు బల్లె పిల్లగాళ్ళ మీద పూలు జల్లి మరీ ఎదుర్కొన్నారు టీచర్లు. ఇక అట్లనే వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం జూరాల కాడున్న సర్కారు బల్లె సార్లు చూడురి, మంచిగా బడికి మామిడి తోరణాలు కట్టి కొబ్బరి మట్టలు అరటి తోరణాలు పెట్టి సత్యనారాయణ వ్రతం చేసినట్టే బడికాడ సంబరాలు చేసిర్రు. ఆ పిల్లగాళ్ళకు స్వీట్లు కూడా పంచిపెట్టిర్రు. ఇక నాగర్ కర్నూలు జిల్లా సింగోటం బడిసార్లు కూడా అట్లనే ఎదుర్కొన్నారు, మంచిగా కొబ్బరి మట్టల తోరణాలు కట్టి పిల్లగాళ్ళకు welcome చెప్పిర్రు. ఇక ఇటు యాదాద్రి జిల్లా బొమ్మల రామారం కాడ మూతపడ్డ యావాపూర్ సర్కార్ బడిని మళ్ళా శాలు చేపించిండు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న. బడి నిండా బొమ్మలు గిమ్మలు పెట్టించిండు, పిల్లగాళ్లకు అన్ననే దగ్గరుండి అన్నం వడ్డించి మంచిగా చదువుకోవాలని చెప్పుకొచ్చిండు.
ఇక ఈ తీర్ల బల్లల్ల ఫస్ట్ రోజు మొత్తం పండుగ వాతావరణమే కనిపించింది. కానీ చాలా జాగాల ప్రైవేట్ వాళ్ళ కంటే సర్కారు సార్లే పిల్లలకు మంచిగా welcome చెప్పిర్రు.
ఆంధ్ర రేషన్ శాఖ మంత్రి నాదెండ్ల సారు ఇంట్లుండేది తక్కువ, బయట తిరిగేది ఎక్కున్నది కదా. సారు నిద్రపోతున్నాడో లేదో గాని తెనాలి దిక్కైతే ఆఫీసర్లను నిద్ర పోనిస్తలేడట. నాదెండ్ల సారు ఎట్నుంచి ఎప్పుడు ఊడిపడుతాడో అని మస్తు అగులు బుగులై ఉంటున్నట సర్కార్ ఆఫీసర్లు, టీచర్లు. ఇక రేషన్ షాపోళ్ళకైతే బుగ్గకారు సౌండ్ వినబడితే గుండెల్ల రైళ్లు ఉరికినట్టే అవుతుందట. మరి కాదా గిట్ల పోయి చెకింగ్ చేస్తా అంటే?
కూటమి మంత్రుల కునుకు లేకుండా పనిచేస్తున్న మంత్రులు ఎవరని లిస్టు తీస్తే నాదెండ్ల మనోహర్ సార్ పేరే ఫస్ట్ వచ్చేటట్టున్నది కదా. షెకింగులతోటి షండశాసనుడుగా మారిండు సారు. ఇక ఆఖరికి ఢిల్లీ పోయి కూడా ఏపీ భవన్లో ఉన్న రేషన్ షాప్ ను సీజ్ the shop అనుకొచ్చిండు. ఇక నిన్న బల్లుశాలైనాయి కదా, బల్లల పగటి బువ్వ ఎట్లా పెడుతుర్రో చూద్దామని తెనాలి కాడున్న చెంచు రామానాయుడు హై స్కూల్లో వేయిండు సారు. ఇక సారు వస్తుండని ముందే ఇన్ఫర్మేషన్ లీక్ అయినట్టున్నది. వడ్డిచ్చే అమ్మలు చూడురు ఎన్నలేంది పద్ధతిగా నెత్తి క్యాపులు కూడా పెట్టిరాము. వంట బాసనలు కూడా తలతల మెరిసేటట్టు కడిగి పెట్టినట్టున్నారు కదా. ఇక పిల్లగాళ్ళని మంచిగా బంతుల్నే కూర్చోబెట్టిర్రు, బడంతా నీట్గా ఊడ్చిపెట్టిర్రు. పువ్వ ఉడికిందో లేదో ఇంత ముట్టుకోనో నోట్లో పెట్టుకోనో రుచి చూడకపోయారా సారు? మంచిగానే ఉన్నాయట. ఇక ఇట్లనే మెయింటైన్ చేయాలి, పాడైపోయినాయి పాసిపోయినాయి పెట్టద్దని చెప్పి పిల్లగాళ్ళతోటి జరసేపు ముచ్చట పెట్టిపోయిండు సారు. అప్పుడప్పుడు బల్లలకి ఇట్లా ముందుగాలే చెప్పకుండా పోయి చెకింగ్లు చేయరు సార్. మీరు వస్తున్నారని తెలిస్తే ముందే ఊడ్చి తుడిచి అప్పటి మందం మెరిపించి మిమ్మల్ని బోల్తా కొట్టిస్తున్నారు కొంతమంది. సీక్రెట్గా పోతేనే సీక్రెట్లు తెలుస్తాయి అనుకోబట్టి రటిగా తెనాలి జనం.
ఇప్పుడు అన్ని ప్రైవేట్ బళ్ళు అయినాయి కానీ ఒకప్పుడు మొత్తం సర్కార్ బల్లే. ఆ బల్లల్లో చదివిన వాళ్ళే పెద్ద పెద్ద కలెక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, పెద్ద పెద్ద డాక్టర్లు అయినరు. అసలు చదివిన బడిని మర్చిపోవశమవుతుంది ఎవరికన్నా? ఎంత టోళ్ళైనా బల్లె చదివిన రోజులు యాదికొస్తే ఒక తెలివని సంబరం అవుతుంటుంది. అదే విద్య బుద్ధులు నేర్పిన గుడేసొంటి బడి ఏడి కాడో కూలిపోయి కనిపిస్తే ఎంత బాధ అవుతుంటుంది. గట్నే ఓ కాడ ఒక పెద్ద లీడర్ సారు ఆయన చదివిన బడి ఆలతు ఆయనకు మనసులో కలుక్కుమనిపించింది. ఏడాది తిరిగే లోపట్నే బడి ఆలతు మార్చి ప్రైవేట్ వాళ్ళు బళ్ళు బంద్ పెట్టుకునేటట్టు సర్కారు బడి రూపురేఖలు ఎట్లా మార్పించిండో చూడుర్రి.
ఈ కొత్త బిల్డింగును చూస్తున్నారా? ఇదే ఇదివరదాకా చెప్పిన బడి. ఏదో పెద్ద కార్పొరేట్ ప్రైవేట్ బడి అనుకునేరు, కానే కాదు. మన మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట కాడున్న government high school and junior college ఇది.
ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా లేని సౌలతులతోటి హైఫై క్లాస్ రూములు, బందోబస్తు బెంచీలు, మార్బుల్ తోటి వేసిన గచ్చు, షాపింగ్ మాల్లలో ఉన్నట్టే బాత్రూములు, అది లేదు ఇది లేదు అనేతందుకు లేదిగా. లక్షల రూపాయల ఫీజులు కట్టి చదివిచ్చే ప్రైవేటు బడులల్లో సౌలతులు ఎట్లుంటాయో అవన్నీ ఉన్నాయి ఈ బల్లే. బడి ముంగట కూడా ఏడికాడ చెట్లు పెట్టించి ఖతర్నాక్ చేసిర్రు కదా. లక్షెట్టిపేటలో ఉన్న ఈ బడి రూపురేఖలు ఇట్లా మార్చింది ఎవలో కాదు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సారే. సార్ కూడా చిన్నప్పుడు ఇదే బల్లే చదువుకొని ఇప్పుడు మంచిర్యాలకు ఎమ్మెల్యే అయిండు. అయితే ఈ బడిలో రెండేళ్ల కింద అగ్ని ప్రమాదం అయి ఏడికాడ గాలిపోయింది. బడి ఎట్లా కూడా చూసి సార్కు మనసులేదో శివుక్కుమన్నట్టు అయిపోయిందట. గవర్నమెంట్ తోటి మాట్లాడి ఈడ కొత్త బడి కొత్త కాలేజీ కడతందుకు పది కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయించిండు. ఆ పది కోట్ల రూపాయలతోటి పన్నెండు రూములతోటి బడి, పదహారు రూములతోటి జూనియర్ కాలేజీ ఒక్క జాగాలనే కట్టించిండు ఇట్లా రెండు అంతరాలల్లా. ఇక హైటెక్ ఫర్నిచరు, ల్యాబు, బడి ముంగట పచ్చగుండేతందుకు ల్యాండ్స్కేపింగ్ చేపించి ఇరవై లక్షలతోటి మొక్కలు పెట్టించిండు. ఏడాది లోపట్నే పనులన్నీ దగ్గరుండి చేయించి సారు చేతుల మీదనే బడిని ఓపెనింగ్ చేయించిర్రు నిన్న. మంచిగా పిల్లగాళ్ళందరికీ పుస్తకాలు, నోటు బుక్కులు, బడి డ్రెస్సులు వంచిపెట్టి పెద్ద పండుగోలే బడి ఓపెనింగ్ చేసిండు సారు. ఎట్లుండే బడి ఎట్లా మారింది అనుకుంటా ఆ బల్లె చదివిన పూర్వ విద్యార్థులందరూ ప్రేమ్ సాగర్ రావు సార్కు శనార్థులు చెప్తున్నారు. ఈ ఒక్క బడే కాకుండా నియోజకవర్గంలో ఉన్న అన్ని బళ్ళను ఇదే తీర్ల తీర్చిదిద్దాలి సారు. అట్లనే రాష్ట్రంలో ఉన్న సర్కారు బళ్ళ హాలతు గిట్లనే మారుస్తే ఎంత మంచిగా ఉంటుందో కదా. పట్టుబట్టి పని చేయించే లీడర్లు ఉంటే గిట్ల ఎందుకు కావు కానీ గత తీరువాటం లీడర్లకు ఉండాలి కదా. ప్రైవేటు బళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు పెట్టి చదువులను వ్యాపారం చేసి అమ్ముకుంటున్న ఓనర్లే లీడర్లు అయినాక సర్కారు చదువులు చక్కబడినట్టే అని అనుకోవట్టిరుగా ప్రైవేట్ బళ్ళ ఫీజులు చూసి ఏడుస్తున్న పేరెంట్స్ కూడా.
దేవుడు వరం ఇచ్చినా అయ్యగారు అడ్డం పడ్డట్టున్నది కదా గీడొక బడి ముచ్చట చూస్తుంటే. సర్కారు బీద పిల్లగాళ్లకు చదువులు చెప్పేదందుకు అన్ని వర్గాల పిల్లగాళ్ల కోసం గురుకులాలు పెట్టింది కదా. అయితే చదువులు చెప్పేదందుకు సార్లు ఉన్నారు, వండి పెట్టేదందుకు సిబ్బంది ఉన్నారు, కానీ ఉండనీకే బిల్డింగ్ లేకుండా అయిపోయింది. అగో అట్లెట్లా అంటారా? చూసిరా పోర్రి, మీకే సమజ్ అవుతుంది.
సెలవులు అయిపోయినాయి, ఇక బడిశాలు చేద్దామని పొద్దుగాలనే సర్ది కట్టుకుని బడికి పోయిన ప్రిన్సిపాల్ మేడానికి షాక్ ఇచ్చిండు బిల్డింగ్ ఓనరు. హైదరాబాద్ బాగులింగంపల్లి కాడున్న మైనార్టీ గురుకుల గర్ల్స్ హై స్కూల్ బిల్డింగ్కు పదమూడు నెలల సంది కిరాయి కడతలేరట మైనార్టీ గురుకుల సొసైటీ వాళ్ళు. నా కిరాయి నాకు కట్టినాకనే నేను బల్లెకు మిమ్మల్ని ఓనిస్తా మేడం, నేను కూడా కిస్తీలు కట్టుకోవాలి కదా అని బిల్డింగ్ ఓనర్ ప్రిన్సిపాల్ మేడాన్ని అడ్డుకున్నాడు. మరి మీరన్నా కిరాయి పైసలు ఇప్పిస్తే బాగుండు కదా మేడం అంటే,
వాళ్ళైతే చెప్పడం థర్టీన్ మంత్స్ అంటున్నారు సార్. ఎందుకంటే ఇది దీని గురించి మాకు ఎటువంటి అవగాహన లేదు. డైరెక్ట్గా ఓనర్స్కి రెంట్ మా హెడ్ ఆఫీస్ నుంచి పడిపోతూ ఉంటుంది, మా సొసైటీ నుంచి.
మేము ఒక బ్రిడ్జ్ ఇక్కడ నిమిత్త మాత్రమే, మేము ఇక్కడ ఉంటాము, స్కూల్ రన్ చేస్తాం, కానీ ఎంత రెంట్ ఎక్కడ వరకు అవన్నీ మాకు ఉండదు సార్.
అయ్యో మేడం వాళ్ళకి ఏం సంబంధం ఉండదట. గురుకుల సొసైటీ నుంచి సీదా ఓనర్ ఖాతాల కిరాయి పైసలు పడుతుంటాయట. ఇక అంతా హెడ్ ఆఫీస్ నుంచే నడుస్తుందట. కానీ ఇప్పుడు పిల్లగాళ్ళు పరిశాన్ కాబట్టి ఇటు మీరు తిప్పల పడబట్టే బడిశాలు కాగానే గిట్లా అడ్డం పడవచ్చునా అన్న, ఇయ్యాలనే దొరికిందా నీకు, ఇన్నొద్దులు ఏం చేసినావు అని అంటే,
डेली रिक्वेस्ट कर रहे, सेक्रेटरीट में भी जाके सब एप्लीकेशन डाले, पर हम लोगों को रेंट रिलीज नहीं कर रहे। जनवरी से तो दो दो दिन बोल के घुमा रहे सर, पाँच छः महीने हो गए। दो दिन में रेंट डालते, दो दिन में रेंट डालते बोल के बोल रहे, अभी तक रेंट नहीं डाले सर।
అగోనట జనవరి నుంచి కిరాయి పైసలు కావాలి సారు అని దరఖాస్తులు ఇచ్చుకుంటా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాడట. ఇక రేపు మాపని తోక చుట్టూ తిప్పించుకున్నారట. కానీ ఇదివరకు రూపాయి కిరాయి పైసలు ఇచ్చింది లేదట. అందుకే కడుపు మండిపోయి ఈ తీర్లా చేసినా కానీ పిల్లగాళ్లను టీచర్లను ఇబ్బంది పెట్టాలని కాదు, నా కిరాయి నాకు గడితే నేను ఎందుకు ఇట్లా చేస్తా, నేను ఇచ్చే కాడ ఇచ్చుకోవాల్సి ఉంటుంది కదా, నా బాధను కూడా అర్థం చేసుకోవాలి అని అంటున్నాడు ఓనర్ అన్న. ఇక ఆయన అన్నది కూడా వాజిబే. ఇటు తాళం తీయకపోయే వరకు ఇక గేట్ కానే బడికొచ్చిన సిబ్బందులు పిల్లగాళ్ళు పడిగాపులు గాయక తప్పలేదు పాపం. ఇప్పటికైనా మైనార్టీ గురుకుల సొసైటీ వాళ్ళు ఆ కిరాయి పైసలేవో జల్దీ ఇచ్చి పిల్లగాళ్ళకు పరిశాన్ లేకుండా చూడాలి అని అనవటిరు పిల్లగాళ్ళను బడికి తీసుకొచ్చిన తల్లిదండ్రులు.
చిన్నగా ఇల్లు కట్టుకోవాలంటే తక్కువలో తక్కువ యాభై అరవై గజాల జాగన్ను ఉండాలి. అప్పుడే జర కాలు చాపుకొని కూర్చునేటట్టు ఉంటుంది. అంతకు తక్కువ అర్రలుంటే అందులో మెసులుడే రాదు. అసోంటిది ఓ కాడ ఒగలు పదహారు గజాలల్లో కట్టిన నాలుగంతరాల బిల్డింగ్ చూసి డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు సారే నోరెలబెట్టిండు. ముత్తెమంత జాగల మూడు అంతరాలు ఎట్లేసిండు అని పరిశానైపోయిండు.
జాగలేని కాడ కూడా నాలుగు అంతరాలల్లా ఇల్లెట్లా కట్టుకోవాలని లోకానికే కాదు సర్కారులకు కూడా సాటి చెప్పినట్టు చూపించింది కదా చంద్రావతి అనే రిటైర్డ్ ఉద్యోగిని గారు. పదహారు గజాలల్లా జీ ప్లస్ త్రీ కట్టింది పోరి. కిందొక్క పోర్షన్ ఇడిచిపెడితే మీద మూడు పోర్షన్లు వేసింది. మూడో ఫ్లోర్లో స్లాబ్ పోసేటందుకు పైసలు లేవనుకుంటా రేకులతోటే జాలిచ్చింది. లేదంటే హైదరాబాద్ కోకాపేట దిక్కు పోతే కనిపించే ముప్పై నలభై అంతరాల హైరైజ్ బిల్డింగు లెక్కనే పెద్ద బిల్డింగ్ కడుతుండే కావచ్చు మహానుభావురాలు. మరి అంబానీ ఇల్లు యాంటీలా లెక్క కడదామనుకున్నదో ఏందో గానీ పదహారు గజాల జాగాల పానాది పాయింట్ పోయేటోళ్ళు పరిశాన్ అయ్యేటట్టు కట్టింది బిల్డింగు. అయితే ఈ అద్భుత కట్టడం పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరుల చార్మినార్ అంత పేరు పోయిందట. ఇదే టైంలో ఆ ఊర్లో సీసీ రోడ్లు షాల్ చేద్దామని పోయిండు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు సారు. తోవెంట పోతుంటే ఈ బిల్డింగును చూసి బీరిపోయిండు, అక్కడెట్లా కట్టిర్రని పరిశాన్ అయిండు. ఇక ఊరి కార్యదర్శిని పిలిచి ఈ బిల్డింగ్కు పర్మిషన్ ఎవరిచ్చిరువయా అని అడిగితే మేమియ్యలే సార్, ఆమెనే కట్టుకున్నదని చెప్పే వరకు మరి తమరేం పడావు చేస్తున్నట్టు ఈడ అని రెండు సోట్లు పెట్టి అర్జెంటుగా ఈ బిల్డింగ్ కూలగొట్టాలి, ఎంత డేంజర్ ఉన్నదా అని గరమైండు.
మీరు స్టార్టింగ్లోనే పునాదిలోనే చెప్పాలి కదా, మీరు పునాదిలోనే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాలి మీరు.
బిల్డింగ్ కట్టించిన మేడం గారు ఎవరో కానీ కట్టిన మేస్త్రి ఎవరో కానీ వీళ్ళని ఇడిచిపెడితే గజం జాగల బుర్జ్ ఖలీఫాకు తాత సుండి బిల్డింగ్ కట్టినా కట్టేటట్టున్నారు కదా. సివిల్ ఇంజనీర్లు వీళ్ళని చూసి ప్లేస్ లేని కాడ కూడా ప్యాలెస్లు ఎట్లా కట్టొచ్చో వాళ్ళ తన ట్యూషన్ పోయి పాఠాలు నేర్చుకోవాలి పోరి.
ఎవడన్నా తుపాకీ చూయించి ఏయ్ నీ తాన ఎన్ని పైసలున్నాయో మొత్తం మాకు ఇచ్చేసేయ్, లేదంటే ఈయన నిన్ను కాల్చి పడేస్తాం అని కంతల మీద తుపాకీ పెట్టి బెదిరిస్తే ఎంత టోళ్ళైనా గజగజమంటారు. పెన్నుకు భయపడరు కానీ గన్నుకు భయపడనోళ్ళు ఎవరుంటారు? సొసైటీలో ఆ గన్నుకున్న పవర్ను వాడుకొని ఒకాడ దొంగ తాషిడిగాళ్ళు ఒక కిరాణా దుకాణం సేట్ను ఎట్లా దోషిరో చూస్తే ముక్కు మీద ఏలేసుకుంటారు.
గా బ్లేడ్ బాబ్జీ సినిమాలు కదా అల్లరి నరేష్ అన్న ముసుగేసుకొని పోయి బొమ్మ తుపాకీ చూపెట్టి బ్యాంకు దోసినట్టు హైదరాబాద్ కొంపల్లి కమాన్ దగ్గర ఉన్న లక్ష్మీ కిరాణా దుకాణంలోకి పోయి ఐదు లక్షలు దోసుకా పేరు దొంగ తాసిడిగాళ్ళు. రాత్రి పదిన్నరకు ఇద్దరు దొంగ మొక్కపోళ్ళు దుకాణం కాడికి వచ్చి బొమ్మ తుపాకీ చూయించిరట. ఇక అడిగినంత ఇయ్యకుంటే కాలుస్తామని బెదిరించిరట. షేటు భయపడిపోయి దగ్గరున్న ఐదు లక్షలు వాళ్ళ చేతిలో పెట్టిండట. షాప్లో పనిచేసే పిల్లగాడు అడ్డం పడ్డా కూడా ఆయన చేతులకెళ్ళి తప్పించుకొని అవలపడ్డారట. అంతేనా సేటు?
రాత్రి పది ముప్పై నిమిషాలకు మేము షాప్ బంద్ చేసి షట్టర్ కింద దించుదామనేసరికి గన్ను తీసుకొని వచ్చి బెదిరించి బ్యాగ్ లాక్కపోయారు. ఆ ముసుగులాటలో మా పనిచేసే అబ్బాయి కూడా ఫైట్ చేశాడు, కానీ గన్ను పెట్టి పారిపోయాడు.
అయితే ఇది ఎవడో పక్కా కావాలని చేసిన దోపిడీనే. ఈ సేటు ఏ టైంలో దుకాణం తెరుస్తాడు, ఏ టైంలో మూస్తాడు, ఎప్పుడు ఒంటికి ఉంటాడు, ఎప్పుడు ఇంటికి పోతాడు అని రెక్కి చేసి చూసే ఈ దోపిడీ చేసినట్టున్నారు. వాళ్ళు ఎవరన్నది సీసీ కెమెరాలలో వీడియోలు జల్లెడ బట్టి ఇక వాళ్ళని దొరకబడతామని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. పాపం సేటుకు వాళ్ళు గన్ను పెట్టినప్పుడు అది ఒరిజినల్ తుపాకని అనుకున్నట్టున్నాడు, కానీ వాళ్ళు పోయినాక అది బొమ్మ తుపాకీ అని తెలిసిందట. అయినా రాత్రి పదిన్నరకు పగటి లెక్కనే పబ్లిక్ తిరిగే టైంలో కూడా దోసుకపోయారు అంటే ఎట్లా బరి తెగిస్తున్నారో చూడురి. జర గల్లీల పొంటి పోలీసు వాళ్ళు పెట్రోలింగ్ పెంచాలి అని అనబట్టిర్రు లోకల్ పబ్లిక్ కూడా.
జాగ మిగులుతుంది కదా అని ఇంటి మీదకు మెట్లు నిట్ట నిలువున ఎవ్వలన్నా గడత రానోళ్ళ ఇనుప మెట్లు పెట్టుకున్నా అవి రౌండ్ రౌండ్ తిరిగే ఉంటాయి. ఎందుకంటే సీదా మెట్లు కడితే ఎక్కేదందుకు వీలు కాదు, మలసక పడతారు అన్నది చదువుకోనోళ్ళకు కూడా తెలుసు. దీనికోసం ఫిజిక్స్లో సిద్ధాంతాలు తెలవాల్సిన పనే లేదు. కానీ మధ్యప్రదేశ్లో ఇంజనీర్లు గసంటి పనే చేసిర్రు. ఏ కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్ చదివిర్రో కానీ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ చూసి వీళ్ళకంటే సుతారి మేస్త్రి కింద పనిచేసే పిల్లగాళ్ళు నయం కదరా అయ్యా అంటారు ఎవ్వలైనా.
పక్కా వీళ్ళెవరో లాక్డౌన్లో ఇంజనీరింగ్ పాస్ అయిన వాళ్ళ పని అయి ఉంటుంది కదా. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఈయన బతుకుంటే ఇంజనీరింగ్లో ఇసంటి ఘోరాన్ని నేను కండ్ల చూస్తా అనుకోలేదని రందిపడుతుండే కావచ్చు. ఫ్లైఓవర్ బ్రిడ్జిని తొంభై డిగ్రీల టర్నింగ్ తోటి కట్టి సివిల్ ఇంజనీరింగ్ విద్యకే శ్రద్ధాంజలి ఘటించేటట్టు చేసిరు మధ్యప్రదేశ్ భోపాల్ కాడ. సోషల్ మీడియాలో బ్రిడ్జి వీడియో తీసి సూడురా ఇంజనీర్ల తెలివి, సర్కారోళ్ళ పనితనం, తొంభై డిగ్రీల టర్నింగ్ పెట్టి బ్రిడ్జి కట్టి ఫిజిక్స్ సూత్రాలను ఉప్పుపాతర పెట్టిన ఉద్దండులకు జోహార్లు చెప్పురని దెప్పిపొడుచుకుంటా పోస్టులు పెట్టే వరకు మధ్యప్రదేశ్ సర్కారు ఎంక్వైరీకి ఆర్డర్ వేసింది. National Highway Authorities of India వాళ్ళు విచారణ చేసి రిపోర్ట్ ఇచ్చినాక చర్యలు తీసుకుంటామని మధ్యప్రదేశ్ రోడ్ల శాఖ మంత్రి చెప్పుకరావట్టిండు.
पांच वर्ष पहले का वो पुराना काम है उसकी ड्राइंग डिजाइन काफी पहले ही तय हो चुकी थी, लेकिन एन एच ए आई ने कल उसका परीक्षण किया है और आज उसकी रिपोर्ट आएगी और रिपोर्ट के बाद आगामी कार्रवाई करेंगे।
పద్దెనిమిది కోట్లు సిమెంట్ కంకరల పాతరేసి పబ్లిక్ ప్రాణాలు తీస్తట్టు బ్రిడ్జి కట్టిన సర్కారు తెలివేమైందో మరి. ఆ ప్లాన్ ఇచ్చిన తెలివిమంతుడెవరు, దాన్ని ఆమోదించిన అరమెదడోళ్ళు ఎవలని నెటిజన్లు దుమ్మెత్తి పోస్తున్నారు. ఏందో మరి, మొన్న గుండాపరేషన్లు చేసిన నకిలీ డాక్టర్లు మధ్యప్రదేశ్లోనే బయటపడ్డాడు. ఇటు నిన్న నకిలీ ఉద్యోగుల స్కామ్ ఒకటి ఆన్నే బయటపడ్డది. ఇప్పుడు ఈ బ్రిడ్జి ప్లానింగ్ చూస్తుంటే కూడా ఇంజనీర్లు కూడా నకిలోలే ఉన్నారన్న అనుమానం వస్తున్నది. బ్రిడ్జి ఎట్లా కట్టాలనో వాళ్ళకు తెలియకుండా తాపీ మేస్త్రోళ్ళని అడిగినా చెప్తుండే కదా, ఆని దోసుక తినే పనులు అని తిట్టిపోస్తున్నారు ఈ సంగతి ఎరుకైన నెటిజన్లు.
పుట్టినరోజంటే ఎవ్వలైనా కేకులు కోస్తారు, రక్తదానాలు చేస్తారు, దవాఖాన్లలో పాలు పండ్లు డబల్ రొట్టెలు పంచి పెడతారు. ఇంకొందరు అనాథాశ్రమాలల్లో అన్నదానాలు కూడా చేపిస్తారు, షెద్దర్లు పంచుతారు. ఇంకొందరు ముక్క సుక్కతోటి రిసార్ట్లల్లా ఫామ్ హౌస్లల్లా దావతులు చేసుకుంటారు. కానీ బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ సార్ మాత్రం పుట్టినరోజును రొటీన్గా చేసుకోలేదు. మరి ఎట్లా చేసుకున్నాడో?
సమోసాల ఆలు ఉన్నంతకాలం బీహార్లో లాలు ఉంటాడని లల్లూజీనే చెప్పిండు కదా. అసొంటి లాలు సారు బర్త్డే అంటే అభిమానులకు పెద్ద పండుగేనా. అయితే ఎక్కడైనా పెద్ద లీడర్ల పుట్టినరోజులు అంటే పెద్ద పెద్ద కేకులు తెస్తారు కదా. కానీ లాలూ ప్రసాద్ సార్ పుట్టినరోజుకు మాత్రం ఆయన అభిమానులు ఆయనకు డెబ్బై ఎనిమిది ఏండ్లు నిండినాయని డెబ్బై ఎనిమిది కిలోల లడ్డు తయారు చేసుకుని పట్టుకొచ్చిర్రు. ఇక గణపతి మండపంలో వినాయకుని కూసుండబెట్టినట్టే సారు కూసుంటే అభిమానులు లడ్డు తెచ్చి సార్కి ఇచ్చిర్రు. కుర్చీ మీద కాళ్ళు ఒరజాపుకొని కూర్చొనిగా ఆ సరే సరేలే ఆడ వెట్టిపోర్రు అన్నట్టు ఎంత మంచిగా లడ్డూ గిఫ్ట్ను స్వీకరించిండో చూడురి. ఇక సార్ అట్లా కూర్చుంటే దేవుని దర్శనం చేసుకొని పులకించినట్టే వచ్చిన అభిమానులు కూడా లాలు దర్శనం చేసుకొని పులకించిపోయిరు. అయితే ఎంతెంతో దూరం నుంచి వచ్చి ఆయన మీద బాయిరం చూపిస్తే ఆయనేమో కాలు చాపుకొని కూర్చొని కానకుండా ఉండుడేందని ఆయన తీరు చూసిన వాళ్ళు సోషల్ మీడియాలో ముక్కిరుస్తున్నారు. ఇంకొంతమంది ఏమో ఆయనకు హెల్త్ మంచిగా లేదు కాబట్టి అట్లా కాళ్ళు మలుచుకోనీకే రాలేదని కవర్ చేస్తున్నారు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.